ఒక్కొక్క క్లాస్ మూడు త్రీ అవర్స్ ఉంటుందంట. త్రీ అవర్స్ మధ్యలో ఎవరికైనా టాయిలెట్ వచ్చినా వాష్రూమ్ వచ్చినా వెళ్ళకూడదు. వీళ్లకు బ్రేక్ ఇచ్చినప్పుడే వెళ్ళాలి తప్పించి మధ్యలో వెళ్ళకూడదంట. దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవి కూడా చాలా మంది పిల్లలకు ప్రాబ్లమ్స్ వచ్చాయంట. వీళ్ళు కొట్టి పడేస్తున్నారు వాళ్ళకి ఆ మాట చెప్తే. మీరు కొట్టి పడేయడానికి లేదు. ఎనిమిది వందల మంది మాట్లాడినటువంటి వీడియో రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి. నేను మీ ఇప్పుడు మీకు అవి ప్రొవైడ్ చేస్తాను. ఎయిట్ హండ్రెడ్ పిల్లలు ఉంటే ఎయిట్ హండ్రెడ్ మంది పిల్లలు, ఎనిమిది వందల మంది పిల్లలు పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అయ్యారు నాతో. పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అయ్యి అసలు వాళ్ళ బాధ చెప్తుంటే నిజంగా బాధేసింది. ఆ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫైవ్ ఫ్లోర్స్ లో కనుక మీరు బాత్రూమ్స్ కానీ వాళ్ళ బెడ్రూమ్స్ కానీ ఆ తల్లిదండ్రులు కనుక వచ్చి చూస్తే ఒక్క రోజు కూడా ఈ హాస్టల్లో ఇక్కడ చదివించరు వాళ్ళు. బాత్రూమ్ దగ్గరికి వెళ్తే అతను కర్చీఫ్ ముక్కుకు పెట్టుకుంటే కూడా రెండు నిమిషాలు వీడియో తీయలేకపోయాడు. అన్కుక్డ్ రైస్ ఇస్తారంట, రైస్ లో కూడా వాటర్ ఉంటుందంట. ఇంకా పప్పు సాంబార్ అయితే అసలు దాన్ని సాంబార్ అనాలా చారు అనాలా అర్థం కాని పరిస్థితి ఉంటుందంట. కూర ఒక్కసారి పెడితే రెండోసారికి కూర పెట్టారు. కాక్రోచెస్ వస్తున్నాయంట అన్నంలో, పురుగులు వస్తున్నాయంట. కాక్రోచెస్ పురుగులు వచ్చినప్పుడు కాక్రోచ్లు పురుగులు వచ్చినాయంటే ఇవి కాక్రోచ్ పురుగు కాదు, ఇవి కూడా ఇంగ్రీడియంట్సే. అది ఆ ఇలైచి, బ్లాక్ ఇలైచి పెద్దది, లేకపోతే లవంగము, దాన్ని మీరు పొరబడ్డ పొరపాటు పడుతున్నారు అనేటువంటి మాట చెప్తున్నారు.
మాకు అన్ని ప్రాబ్లమ్స్ అండి. వాటర్ రావు, ఫుడ్లో మెస్, మళ్ళీ డస్ట్బిన్స్ దగ్గర ఫుడ్ మంచిగా క్లీన్ చేయరు, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి తీస్తారు. వాష్రూమ్స్లలో శానిటరీ నాప్కిన్స్ అవన్నీ తీసేయరు, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి తీస్తారు, అవి కూడా బయట తీసుకొచ్చి పెడతారు. ఫుడ్ విషయానికి వస్తే మొత్తం వాటర్ వాటర్ లేదంటే రైస్ అనేది వాటర్ అనేది వాటర్ వాటర్ తీరు ఉంటాయి కర్రీస్ అన్నీ. నాన్ వెజ్ అయితే అసలుకే బాగుంటుంది. నాన్ వెజ్లో ఉన్న స్పూన్ వెజ్లో పెడితే, వెజ్లో ఉన్న స్పూన్ నాన్ వెజ్లో పెడతారు. తాగే వాటర్లో కాక్రోచెస్ వస్తాయి. మొన్న అయితే ఇట్టే కొట్టిర్రు ఏకంగా డ్రింకింగ్ వాటర్ దగ్గర. మాకు వాటర్ అనేది కూడా ఫోర్త్ ఫ్లోర్ వాటర్ లేవు. మిడ్ నైట్స్లో మాకు వాటర్ కావాలన్నా సరే థర్డ్ ఫ్లోర్ లేదా ఫిఫ్త్ ఫ్లోర్ అవి అవి కూడా డ్రెస్ వస్తారు. ఎవరైనా బయటికి ఇట్లా వస్తే బతిమాలు తెప్పించుకుంటాం.
రీసెంట్గా అయితే లాస్ట్ ఫ్లోర్ లో అయితే రూఫ్ లో నుంచి వాటర్ పడుతున్నాయి, మొత్తం లీక్ అవుతుంది. అసలు వాటర్ పడితే మాకు అక్కడిక్కడ వెళ్ళడానికి రాదు, బయటికి వెళ్ళడానికి రాదు. రూమ్స్ లో కూడా వాటర్ లీక్ అవుతున్నాయి రూఫ్ లో నుంచి. గోడలకు మొత్తం వాటర్ పడితే లగేజ్ మొత్తం తడిసిపోతుంది, బట్టలు మొత్తం తడిసిపోతున్నాయి. ఇంకా ఇక్కడ వెంటిలేషన్ ఉండలేదు, వెంటిలేషన్ కూడా మొత్తం క్లోజ్ చేసి పెట్టిరు, గాలి వస్తలేదు మాకు, మొత్తం క్లోజ్ చేసి పెట్టిరు. ఆరే ఆరేసుకోవడానికి కూడా వేస్తలేరు, వాటర్ వచ్చి తిడుతుంది మళ్ళీ.
ఒక్కొక్క క్లాస్ మూడు త్రీ అవర్స్ ఉంటుందంట. త్రీ అవర్స్ మధ్యలో ఎవరికైనా టాయిలెట్ వచ్చినా వాష్రూమ్ వచ్చినా వెళ్ళకూడదు. వీళ్లకు బ్రేక్ ఇచ్చినప్పుడే వెళ్ళాలి తప్పించి మధ్యలో వెళ్ళకూడదంట. దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవి కూడా చాలా మంది పిల్లలకు ప్రాబ్లమ్స్ వచ్చాయంట. వీళ్ళు కొట్టి పడేస్తున్నారు వాళ్ళకి ఆ మాట చెప్తే. మీరు కొట్టి పడేయడానికి లేదు. ఎనిమిది వందల మంది మాట్లాడినటువంటి వీడియో రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి. నేను మీ ఇప్పుడు మీకు అవి ప్రొవైడ్ చేస్తాను. ఎయిట్ హండ్రెడ్ పిల్లలు ఉంటే ఎయిట్ హండ్రెడ్ మంది పిల్లలు, ఎనిమిది వందల మంది పిల్లలు పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అయ్యారు నాతో. పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అయ్యి అసలు వాళ్ళ బాధ చెప్తుంటే నిజంగా బాధేసింది. ఆ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి, ఫైవ్ ఫ్లోర్స్ లో కనుక మీరు బాత్రూమ్స్ కానీ వాళ్ళ బెడ్రూమ్స్ కానీ ఆ తల్లిదండ్రులు కనుక వచ్చి చూస్తే ఒక్క రోజు కూడా ఈ హాస్టల్లో ఇక్కడ చదివించరు వాళ్ళు. బాత్రూమ్ దగ్గరికి వెళ్తే అతను కర్చీఫ్ ముక్కుకు పెట్టుకుంటే కూడా రెండు నిమిషాలు వీడియో తీయలేకపోయాడు. అన్కుక్డ్ రైస్ ఇస్తారంట, రైస్ లో కూడా వాటర్ ఉంటుందంట. ఇంకా పప్పు సాంబార్ అయితే అసలు దాన్ని సాంబార్ అనాలా చారు అనాలా అర్థం కాని పరిస్థితి ఉంటుందంట. కూర ఒక్కసారి పెడితే రెండోసారికి కూర పెట్టారు. కాక్రోచెస్ వస్తున్నాయంట అన్నంలో, పురుగులు వస్తున్నాయంట. కాక్రోచెస్ పురుగులు వచ్చినప్పుడు కాక్రోచ్లు పురుగులు వచ్చినాయి అంటే ఇవి కాక్రోచ్ పురుగు కాదు, ఇవి కూడా ఇంగ్రీడియంట్సే. అది ఆ ఇలాయిచి, బ్లాక్ ఇలాయిచి పెద్దది, లేకపోతే లవంగము, దాన్ని మీరు పొరబడ్డ పొరపాటు పడుతున్నారు అనేటువంటి మాట చెప్తున్నారు.
మాకు అన్ని ప్రాబ్లమ్స్ అండి. వాటర్ రావు, ఫుడ్లో మెస్, మళ్ళీ డస్ట్బిన్స్ దగ్గర ఫుడ్ మంచిగా క్లీన్ చేయరు, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి తీస్తారు. వాష్రూమ్స్లలో శానిటరీ నాప్కిన్స్ అవన్నీ తీసేయరు, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి తీస్తారు, అవి కూడా బయట తీసుకొచ్చి పెడతారు. ఫుడ్ విషయానికి వస్తే మొత్తం వాటర్ వాటర్ లేదంటే రైస్ అనేది వాటర్ అనేది వాటర్ వాటర్ తీరు ఉంటాయి కర్రీస్ అన్నీ. నాన్ వెజ్ అయితే అసలుకే బాగుంటుంది. నాన్ వెజ్లో ఉన్న స్పూన్ వెజ్లో పెడితే, వెజ్లో ఉన్న స్పూన్ నాన్ వెజ్లో పెడతారు. తాగే వాటర్లో కాక్రోచెస్ వస్తాయి. మొన్న అయితే ఇట్టే కొట్టిర్రు ఏకంగా డ్రింకింగ్ వాటర్ దగ్గర. మాకు వాటర్ అనేది కూడా ఫోర్త్ ఫ్లోర్ వాటర్ లేవు. మిడ్ నైట్స్ లో మాకు వాటర్ కావాలన్నా సరే థర్డ్ ఫ్లోర్ లేదా ఫిఫ్త్ ఫ్లోర్ అవి అవి కూడా డ్రెస్ వస్తారు. ఎవరైనా బయటికి ఇట్లా వస్తే బతిమాలు తెప్పించుకుంటాం.
రీసెంట్ గా అయితే లాస్ట్ ఫ్లోర్ లో అయితే రూఫ్ లో నుంచి వాటర్ పడుతున్నాయి, మొత్తం లీక్ అవుతుంది. అసలు వాటర్ పడితే మాకు అక్కడిక్కడ వెళ్ళడానికి రాదు, బయటికి వెళ్ళడానికి రాదు. రూమ్స్ లో కూడా వాటర్ లీక్ అవుతున్నాయి రూఫ్ లో నుంచి. గోడలకు మొత్తం వాటర్ పడితే లగేజ్ మొత్తం తడిచిపోతుంది, బట్టలు మొత్తం తడిచిపోతున్నాయి. ఇంకా ఇక్కడ వెంటిలేషన్ ఉండలేదు, వెంటిలేషన్ కూడా మొత్తం క్లోజ్ చేసి పెట్టిరు, గాలి వస్తలేదు మాకు, మొత్తం క్లోజ్ చేసి పెట్టిరు. ఆరే ఆరేసుకోవడానికి కూడా వేస్తలేరు, వాటర్ వచ్చి తిడుతుంది మళ్ళీ.